మీసాల ప్రభుదాస్ అను నేను సూర్యాపేట జిల్లా ఎలక్షన్ ద్వారా అధ్యక్షునిగా ఎన్నిక చేయబడిన నేను పక్షపాతం లేకుండా క్రైస్తవుల పక్షముగా మంచి పని మంచి మనసుతో రాగద్వేషాలతో పాటు లేకుండా ఆత్మ ఫలముల అనుసారంగా అందరి పక్షముగా పనిచేయుటకు దేవుడు ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ కమిటీ యొక్క రహస్యాలను ఎవరికి వెల్లడి చేయను అని ప్రమాణము చేయుచున్నాను. జిల్లా అధ్యక్షునిగా పదవిని ఎన్నిక చేయబడినందుకు ప్రమాణము చేయుచున్నాను.
Thank you very much pastor గారు. ఇటు రండి, ఇటు రండి. ఫోటో ఒకటి తీసుకోండి. కూర్చోండి, కూర్చొని పెట్టాలి. ఇలా శ్యామ్ సుందర్ గారు సిద్ధంగా ఉండాలి. నిలబడండి అందరూ.
ఆదరణ పొందగా ముందుకు వచ్చినందుకు, మనతో ఏకీభవించి నడుస్తానని చెప్పినందుకు వారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.
నేను
నేను అనగా శ్యామ్ సుందర్, సూర్యాపేట జిల్లా ఎలక్షన్ ద్వారా ఉపాధ్యక్షునిగా ఎన్నిక చేయబడిన నేను పక్షపాతం లేకుండా క్రైస్తవుల పక్షంగా మంచి మనసుతో రాగద్వేషాలు లేకుండా పనిచేయుటకు దేవుడిచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేయకోకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ కమిటీ యొక్క రహస్యాలను ఎవరికి వెల్లడి చేయనని ప్రమాణం చేయుచున్నాను.
నేను
నేను సూర్యాపేట జిల్లా ఉపాధ్యక్షునిగా పదవికి ఎన్నిక చేయబడి నందుకు కృతజ్ఞతలు తెలియచెబుతూ ప్రమాణం చేయుచు ఉన్నాను.
అందరం గట్టిగా చప్పట్లు కొట్టండి.
నేను పక్షపాతం లేకుండా క్రైస్తవుల పక్షంగా మంచి మనసుతో రాగద్వేషాలు లేకుండా ఆత్మ ఫలముల అనుసారంగా అందరి పక్షంగా పనిచేయుటకు దేవుడు ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ కమిటీ యొక్క రహస్యములను ఎవరికి వెల్లడి చేయనని ప్రమాణం చేయుచున్నాను. నేను అనగా.
నేను
నేను ప్రసన్న పి ప్రసన్న కుమార్, సూర్యాపేట జిల్లా ఎలక్షన్ ద్వారా ప్రధాన కార్యదర్శిగా ఎన్నిక చేయబడిన చేయబడిన నేను పక్షపాతం లేకుండా క్రైస్తవుల పక్షముగా మంచి మనసుతో రాగద్వేషాలు లేకుండా ఆత్మబలమున పరిచ చేయకుండా ఎట్టి పరిస్థితుల్లోని కమిటీ యొక్క రహస్యాలను ఎవరికి వెల్లడి చేయను అని.
నేను
నేను సూర్యాపేట జిల్లా ప్రధాన కార్యదర్శి పదవికి ఎన్నిక.
పుల్లూరి దానియేలను నేను
నేను ఫొటోస్ తీయండి, సెండ్ చేయండి. అంటే నిర్మల్ బాబు గారిని కూడా కూడా సన్మానించాలని కోరుతున్నాం. నియోజక
ఫస్ట్
దగ్గరలో తెలియజేస్తాం.
ఈ రెండు సంవత్సరాలు అద్భుతంగా మన యొక్క జిల్లా సూర్య కమిటీ చైర్మన్గా మనల్ని చక్కగా నడిపించి నిర్వర్తించి అన్ని కార్యములు మరి డాక్టర్ సాయిని జాకబ్ గారు గ్రేస్ మిషన్ నాయకులు, వారికి అందరూ కలిసి గట్టిగా చప్పట్లు కొడదాం ఇచ్చారు. వారి యొక్క పదవి కాలం రేపటితో ముగుస్తుంది, ముందుగానే వారు ఇచ్చేశారు. ఒకవేళ మన అందరి అనుమతి ఉంటే వారు చక్కగా నిర్వర్తిస్తున్నారు కాబట్టి వచ్చే కాలానికి కూడా మళ్ళీ వారిని అపాయింట్మెంట్ చేసుకుందాం. ఎంతమంది సంతోషంగా అపాయింట్ చేసుకుందాం. వారికి మరలా పత్రాన్ని మనం అందిద్దాం. ఈ రెండు సంవత్సరాలు చక్కగా వారిని అందరు గట్టిగా.
ఒక్కసారి అందరు చూడండి. ఓకే, ఇప్పుడు సేవకులందరూ వెనక్కి రండి కదా, మీరు కొంచెం ముందు.